చేయాలి అది కూడా ఇబ్బంది వచ్చినా కూడా కాలేజ్ లో టీచర్స్ కి లెక్చరర్స్ కి చెప్పాలి మెయిన్ ఇనిషియేటివ్ అంటే ప్రీ కౌన్సిలింగ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ గా బాధ్యత తీసుకొని మూడు అయింది సో ఈ మూడు నెలల్లో కూడా మా దగ్గరకు వచ్చే కేసెస్ బేస్ చేసుకొని కానివ్వండి లేకపోతే వార్తలు వచ్చే కానివ్వండి ఆ కేసెస్ బేస్ చేసుకొని ప్రభుత్వం కానివ్వండి పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నా ఎన్నో చర్యలు చేపడుతున్నారు కదా ఇంకా ఎందుకు ఆడపిల్లల మీద అక్కడక్కడ అన్యాయాలు కానివ్వండి వేధింపులు కానీ గురవుతున్నాయి అని ఆలోచించి దీనికి మార్గం ఏంటంటే కేవలం అవేర్నెస్ అంటే ఆడపిల్లలకు ఉండే హక్కులు అలాగే వాళ్ళ ప్రొటెక్షన్కి ఏవైతే చట్టాలు ఉన్నాయో అవన్నీ కూడా జనాల్లోకి తీసుకెళ్ళాలి ఆడపిల్లల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము ఆల్లీ రాయలసీమ జిల్లా ఒక నాలుగు డిస్ట్రిక్ట్స్ కవర్ చేశాము తర్వాత కాకినాడ దాన్ని ఈరోజు రాజమండ్రి రావడం జరిగింది ఎందుకంటే మేము చూసే కేసెస్ లో చాలా వరకు ఏంటంటే దాదాపు ఆడపిల్లలు తెలియని తనం కానివ్వండి లేకపోతే ఆ వల్నరబుల్ ఏజ్ గ్రూప్ లో ఉంటారు కాబట్టి ఎవరైనా ఒక వ్యక్తి స్నేహం చేసినప్పుడు లేకపోతే వాళ్ళ లో పడిపోయి చేతుల జీవితాలు అనేది నాశనం చేసుకుంటారు సో ఇలాంటి సెషన్స్ మేము క్రియేట్ చేసి కేవలం యాక్ట్ ఏంటి చట్టాలు ఏంటి ఉన్నాయి మీకు హెల్ప్ అనే కాకుండా మేము రోజు చూసే సంఘటనలు ఏదైతే చెప్తున్నా ఎందుకంటే నిజంగా చూస్తున్నాం మేము సో ఇలాంటి సంఘటనలు చెప్తూ ఆడపిల్లలకి ఇలా ఉంటుంది బయట ప్రపంచం ఇలా ఉంటుంది సో మీరు జాగ్రత్తగా ఉండండి యునో కొన్ని చేజ్ లా మీ లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు అనే ఉద్దేశంతో కూడా అవేర్నెస్ సెషన్ చెప్తున్నాయి ఎందుకంటే ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్స్ రెగ్యులర్ గా అవేర్నెస్ సెషన్స్ తీసుకుంటున్నాయి విమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా సిడిపిఓస్ కానివ్వండి లేకపోతే పీడీస్ కానివ్వండి వీళ్ళందరూ కూడా రెగ్యులర్ గా అలాగే కిషోర్ వికాసం పేరుతో సమ్మర్ క్యాంప్ సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు విలేజెస్ లో కూడా వెళ్ళి అక్కడ ఏంటి ఆడపిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏంటి లేకపోతే మెన్స్ట్రల్ హైజీన్ పాక్సో ఏంటి పాష్ అంటే ఏంటి ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అయినా కూడా ఎక్కడో చోట ఇన్సిడెంట్స్ అనేది జరుగుతుంటాయి జరుగుతున్నాయి కూడా ఎందుకంటే ఒకటి ప్రతి ఆడపిల్ల మీద కూడా చేతిలో ఫోన్ ఉండేసరికి టూ మెనీ ఇన్ఫ్లుయెన్సెస్ యూట్యూబ్ కానివ్వండి సోషల్ మీడియా కానివ్వండి రీల్స్ కానివ్వండి మూవీ ఇన్ఫ్లుయెన్సెస్ ఇవన్నీ కూడా చాలా ప్రభావం పడిపోయి ఇట్స్ ఓకే ఇది చేస్తే పర్లేదు నా చదువు కంటే ముఖ్యం యూనో ఈ అబ్బాయితో వెళ్ళిపోవటం ఈ నాకు ఇంట్లో ఒక్కోకపోతే ఈ అబ్బాయితో వెళ్ళిపోవచ్చు అనే ఒక మైండ్ సెట్ లో పట్టి చాలా మంది కూడా లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు సో అది జరగకూడదనే ఉద్దేశంతో ఒకటి అలాగే సైబర్ క్రైమ్ ఏదైతే కొంతమంది మా దగ్గరికి వస్తారు ఇలా మేము ఫ్రెండ్షిప్ చేసాం మా ఫొటోస్ వీడియోస్ అబ్బాయి సర్కులేట్ చేస్తా అంటున్నాడు మాకు హెల్ప్ చేయండి లేకపోతే మా అమ్మాయి స్కూల్ స్కూల్కి వెళ్ళట్లేదు ఎందుకంటే అమ్మాయి ఫేస్ చేయలేకపోతుంది సొసైటీని ఈ ఫొటోస్ బయటకు వస్తే ఏంటి అలా సో ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్ని జరుగుతున్నాయి కాబట్టి వీటి నుంచి జాగ్రత్తగా ఉండాలనేది కేవలం మన చేతిలోనే ఉంది ఏ పోలీస్ కాని ఏ ప్రభుత్వం కానీ చేయలేదు కేవలం మన చేతిలో ఫోన్ ఎలా వాడుకోవాలి ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి ఎంత వరకు మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి అనేది మన చేతిలో ఉంది సో మనం జాగ్రత్తగా ఉంటే మనల్ని ఎవరు కూడా ఏమి చేయలేదు అలాగే డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ అనేది చాలా ఎక్కువైపోయింది అన్ఫార్చునేట్లీ అది చదువుకున్నాడా చదువులేనాడా అని కాదండి ఈవెన్ చదువుకున్నాడు ఒక కంపెనీకి సీఎఫ్ఓ అయినా ఒక సాఫ్ట్వేర్ అయినా లేకపోతే ఒక గవర్నమెంట్ జాబ్ లో పెద్ద పొజిషన్ లో ఉన్నా కూడా చాలా మంది అబ్యూజింగ్ దర్ వైఫ్ వీళ్ళలో చాలా మంది విక్టిమ్స్ కూడా మా దగ్గరికి వస్తున్నారు సో విత్ ద హెల్ప్ ఆఫ్ పోలీస్ చాలా వరకు మేము వీటిని కట్టడి చేయగలుగుతున్నాము కానీ అవేర్నెస్ ఎందుకంటే ఒక లైఫ్ పార్ట్నర్ ని చూస్ చేసుకునే ముందు ఎంత జాగ్రత్తగా ఉండాలి ఎంత జాగ్రత్తగా ఆలోచించాలి అనేది వెరీ ఇంపార్టెంట్ సో నేషనల్ కమిషన్ ఉమెన్ ఇలాంటి కేసెస్ చూసి చూసి ఒక ఇనిషియేటివ్ తీసుకొస్తే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అంటే పెళ్లికి ముందే ఎందుకంటే పెళ్లి అనేది కేవలం ఒక అబ్బాయి అమ్మాయే కాదు రెండు ఫ్యామిలీస్ కలవాలి రెండు మనస్తత్వాలు కలవాలి రెండు కల్చర్స్ కలవాలి ఇలా విభిన్నంగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరినీ ఒక చోట కూర్చోపెట్టి అమ్మాయి పెళ్ళాక జాబ్ చేయాలా వద్ద అమ్మాయి ఇంత చేస్తుంది నీకంటే ఎక్కువ చేస్తుంది ఇజ్ ఇట్ ఓకే నీకు ఆడపిల్ల పుట్టితే ఓకే ఎందుకంటే మన వైజాగ్ లో జరిగిన ఏదైతే మేము వారి ప్రోగ్రామ్ అని పెట్టాము అక్కడికి వచ్చిన రెండు కేసెస్ లో ఒకటి ఆడపిల్ల పుట్టిందని ఇంట్లో నుంచి గెంటేశారు అన్ఫార్చునేట్ మనం ఎంత అడ్వాన్స్ అయినా కూడా స్పేస్ లోకి వెళ్తున్నాము లేకపోతే పెద్ద పెద్ద కంపెనీ సీఈఓస్ గా ఉంటున్నాము చీఫ్ మినిస్టర్ అవుతున్నాం ప్రైమ్ మినిస్టర్స్ అయినా కూడా జెండర్ బయాస్ అనేది ఇంకా జరుగుతూనే ఉంది విచ్ ఇస్ అ ఫ్యాక్ట్ అది నిజం సో ఇలాంటి వాటి మీద అవేర్నెస్ అనేది జెండర్ న్యూట్రాలిటీ ఎందుకంటే కేవలం అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా ఇద్దరిద్దరిని రెస్పెక్ట్ చేసుకోవాలి అమ్మాయి అబ్బాయిని రెస్పెక్ట్ చేసుకోవాలి అబ్బాయి అమ్మాయిని రెస్పెక్ట్ చేసుకోవాలి సో ఈ విధంగా జెండర్ డిస్క్రిమినేషన్ అనేది లేకుండా కూడా దాని కూడా అడుగులు వేస్తున్నాం సో ఇలా ఎన్నో ఎందుకంటే శక్తి టీమ్స్ అనేది ఆడపిల్లలు సేఫ్ గా ఉండాలని ఎలా యాప్ యూజ్ చేసుకుంటే వెంటనే వస్తాము ఇవన్నీ కూడా గవర్నమెంట్ తీసుకొస్తుంది కానీ చాలా మంది కూడా అన్ని యాప్ డౌన్లోడ్ చేసుకుంటాం తప్పితే ఏ యాప్ అయితే మనకు అవసరం అది మాత్రం డౌన్లోడ్ చేసుకోండి ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నాకు ఇది జరగదులే అనే ఉద్దేశంతో ఉంటాం కానీ ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి జాగ్రత్తగా ఉండాలి సో గవర్నమెంట్ చేస్తుంది పోలీసులు చేస్తుంది దాంతో పాటు ఇంట్లో మన తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఒకే జాబ్ వెళ్తూ ఉంటారు ఇంట్లో ఏం జరుగుతుందో లేదు లేకపోతే అమ్మ ఈ పనికి వెళ్తే గానీ ఇల్లు గడవదు అలాంటి పరిస్థితుల్లో కూతురు ఏ స్థితిలో ఉంది ఎలా ఉంది ఎందుకంటే ఇలాంటి అనరబుల్ ఫ్యామిలీస్ లో రెండు ఇన్సిడెంట్స్ జరిగినాయి ఒక అమ్మాయి అటు రాయలసీమ వైపు అమ్మ పొద్దున్నే పనికి వెళ్ళిపోతుంది ఆ పాపని మైనర్ ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాసో సెక్చువల్ గా అసాల్ట్ చేశారు దాదాపు ఒక పది పద్నాలుగు మంది చేస్తే అమ్మాయి భయపడి ఇంట్లో చెప్పలా సో ప్రెగ్నెంట్ అయితేనే అది తెలిసి వచ్చింది అది ఎప్పటికి సిక్స్త్ సెవెంత్ మంత్ ఎప్పుడుకో అమ్మాయికి పొట్ట చూసి అప్పుడు అమ్మ అడిగింది ఏంటి అని అప్పుడు చెప్పింది ఆ పాప సో ఎక్కడైతే మనకి ఏంటంటే అంగన్వాడీ వర్కర్స్ ఉంటారు వీళ్ళందరూ కూడా చాలా క్లోజ్ గా ఒక కొన్ని కొన్ని ఇల్లులు వరకు వర్క్ చేస్తుంటారు కాబట్టి సో ఎక్కడైతే సింగిల్ పేరెంట్ ఫ్యామిలీస్ ఉంటాయో లేకపోతే వీళ్ళు యూనో వల్నరబుల్ గా ఉన్నారు ఎవరైనా టార్గెట్ చేయడానికి వాళ్ళ మీద ఒక అన్నో వేసి ఉంచితే కూడా ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ చెక్ పాయింట్స్ పెట్టుకుంటుంటే చాలా వరకు కూడా వీటిని అవాయిడ్ చేయొచ్చు సో ఆ విధంగా కూడా మేము అందరం వర్క్ చేస్తున్నాం ఎందుకంటే ఒక్కొక్కసారి ఆపద అనేది బయట వాళ్ళ నుంచే రాదండి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకి బాగా కావాల్సిన వాళ్ళను అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆపద అనేది వస్తుంది కాబట్టి సో పేరెంట్స్ ఇంట్లో ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానివ్వండి జాగ్రత్తలు చెప్తూ ఉండాలి అలాగే ఎవరిని నమ్మి ఒక ఆడపిల్లని వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ దగ్గర కాని ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు వదిలిపెట్టకూడదు అనేది మెసేజ్ ఇస్తున్నాం సో ఇలాంటి సెషన్స్ మా ఏంటంటే నిన్న అందరం చూసాం విశాఖపట్నం వన్ ఆఫ్ ద సేఫెస్ట్ సిటీ ఒక యాన్యువల్ సర్వేలో జరిగినప్పుడు సో కేవలం విశాఖపట్నం అనే కాదు అట్లీస్ట్ మన అందరం కట్టుగా పనిచేసి మీడియా కానివ్వండి విత్ యువర్ సపోర్ట్ గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరం కలిసి కట్టుగా పనిచేసి వి షుడ్ ట్రై టు మేక్ ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్ యాజ్ సేఫ్ స్టేట్ అనేది వచ్చే రిపోర్ట్స్ లో జరిగే విధంగా మనందరం కూడా కలిసి కట్టుగా